పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ అంటూ అర్ధరాత్రి దాటిన తర్వాత భారత వైమానిక దళం విజృంభణ. పాక్ పీఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడులు. గగనతలం దాటకుండానే ఎయిర్ టు సర్ఫేస్ అటాక్ ధృవీకరించిన పాకిస్తాన్, ప్రతీకారం తీర్చుకుంటామన్న ISPR. ఇక్కడ చూసిరా, గగనతలం దాటకుండా. యాక్చువల్గా మనకు అక్కడ బార్డర్ ఉంటుంది, కింద కదా బార్డర్ ఉన్నట్టు ఆకాశంలో కూడా మన బార్డర్ ఏందో ఒక లైన్ ఉంటుంది. అది దాటకుండానే దాడి చేసిర్రు. ఖతర్నాక్ దాడి, నిజంగా చెప్తా ఉన్నా కదా. ఇలా ఎవ్వరి సోషల్ అంటే ఎవ్వరి వాట్సాప్ స్టేటస్ చూడండి అదే ఉంటుంది, పక్కాగా ఇదే పెట్టుకున్నారు. ఈ Operation Sindoor అంటే ఏంటిది అసలు? ఇక్కడ చూడండి, ఇగో వెలుగు పత్రికల ఈ బాంబులు ఇక్కడ చూడండి, వాళ్ళు విసిరిన బాంబులు, ఆ పేలిన ఆ దాడి ఎట్లా ఉంది చూడండి ఒకసారి. ఇగో పాకిస్తాన్ వీళ్ళంతా, ఇగో పాకిస్తాన్ వాళ్ళు ఆడ పేలుతా ఉంటే ఆడ పరిశాన్ అయిపోయి ఎక్కడికక్కడ ఆగిపోయి ఇట్లా చూస్తూ ఉన్నారు. పాకిస్తాన్ టెర్రరిస్టు స్థావరాలపై భారత్ భీకర దాడులు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత విరుచుకుపడిన బలగాలు 9 చోట్ల ఉగ్రవాదుల స్థావరాలు నేలమట్టం, 12 మంది టెర్రరిస్టులు మృతి అంటూ ఇది 30 మంది, 12 మంది కాదు ఇది 30 మంది, ఇది 70-80 మంది వరకు గాయాలైపోయినాయంటూ. అసలు Operation Sindoor అంటే ఏంటిది, ఈ సింధూర్ పేరే ఎందుకు పెట్టిరు అనేది కూడా ఒకసారి చూడండి. హిందుత్వాన్ని టార్గెట్ చేసినట్టుగా మతం అడిగి మరీ చంపిన వారి వైఖరికి జవాబుగా హిందుత్వ ప్రతీక అయిన సింధూరాన్ని గుర్తు చేసేలా ఈ దాడులకు Operation Sindoor అని పేరు పెట్టినట్టుగా తెలుస్తోందంటూ ఇక్కడ సింధూర్ పేరు పర్టికులర్గా పెట్టడానికి కారణం హిందుత్వాన్ని టార్గెట్ చేసి ఆనాడు వాడు ఎవడైతే పాయింట్ ఇప్పి చూపెట్టు చూసిన తర్వాత వానికి కాల్చిండు చూడు, దానికి ప్రతీకారంగానే పెట్టినటువంటి పేరు ఇది Operation Sindoor. అయితే పాకిస్తాన్పై ఇండియా దాడులు ప్రారంభించింది. Operation Sindoor పేరుతో టెర్రరిస్టుల స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత పీఓకేతో పాటు పాక్లోని 9 టెర్రరిస్టు స్థావరాలపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిసైళ్లతో అటాక్ చేసింది. టెర్రరిస్టుల మౌలిక సదుపాయాలని ధ్వంసం చేసింది. భారత్పై కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం 9 టెర్రరిస్టు బేస్లను నేలమట్టం చేసింది. పూర్తి ఖచ్చితత్వంతో ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పాకిస్తాన్ ఆర్మీకి చెందిన ఎలాంటి సదుపాయాలు, బేస్లపై దాడులు చేయలేదని స్పష్టం చేసింది. పహల్గాంపై టెర్రరిస్టుల దాడికి ప్రతీకారంగానే ఈ దాడులు జరిపినట్లు ఇండియన్ ఆర్మీ పేర్కొంది. అయితే Operation Sindoor పేరుతో జస్టిస్ is served అని ట్వీట్ చేసింది. దాడులకు సంబంధించిన పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ తెలిపింది. యాక్చువల్గా ఇదంతా ఎట్లా జరిగింది, అసలు ఈ దాడి ఎట్లా చేశారు అనేది ఇక్కడ రాశారు. Operation Sindoor పేరుతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత IAF యుద్ధ విమానాలు, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో అవి గాల్లోకి లేచి ముందుగా సేకరించిన సమాచారంతో పీఓకే అట్లే పాకిస్తాన్లోని 9 టెర్రర్ క్యాంపుల వైపు దూసుకెళ్లాయి. పక్కా ప్లానింగ్తో టెర్రర్ క్యాంపులపై బాంబులు జారవిడిచి వెనుదిరిగాయి అంటూ ఇదంతా కూడా మెరుపు వేగంతో సెకండ్లలో జరిగిపోయింది. అట్లేసి ఇట్లా వచ్చేసినాయి అంతే.
ఇంకా కనీసం వాళ్ళకు తేరుకొని ఏం జరిగింది, దీనికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలి అని ఆలోచించుకునేంత టైం కూడా ఇవ్వకుండా మన యుద్ధ విమానాలు పోయి బాంబులు వేసి వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, పాక్ సైన్యం గుర్తించి ప్రతిస్పందించేలోగా ఐఏఎఫ్ ఫైటర్ జెట్లు తిరిగి వచ్చేసాయి. ఆ ఫైటర్ జెట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినవి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసినాయి. వాళ్ళు గుర్తించి అసలు ఏం జరిగిందని కనుక్కునే లోపే అత్యాధునిక సాంకేతిక సాయంతో గురిచూసి వదిలిన మిసైల్స్ టెర్రర్ క్యాంపులను పేల్చేశాయి. అక్కడ మళ్ళా వాళ్ళ సదుపాయాలను కానీ, అంటే వాళ్ళ ఫెసిలిటీస్ని కానీ, లేదా అక్కడ సామాన్యులను కానీ, ఇంకా ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా, ఇది యుద్ధ నీతి అంటే, ఇది లెక్క అంటే. వాళ్ళు ఏం చేసిర్రు, మనోళ్ళు ఏం చేసిర్రు, క్రిస్టల్ క్లియర్ ఇలా ప్రపంచ దేశాలన్నిటి కూడా కనిపిస్తూ ఉంది, అర్థమవుతూ ఉంది. మన వాళ్ళు వేసినటువంటి మిసైల్స్, వదిలినటువంటి మిసైల్స్ ఏవైతే ఉన్నాయో పక్కాగా టెర్రరిస్ట్ క్యాంపుల పైనే, ఎక్కడ కూడా వాళ్ళ ఫెసిలిటీస్ని కానీ వాళ్ళ సంబంధించినటువంటి సామాన్యులకు సంబంధించిన ఎక్కడ కూడా ఏ నష్టము వాటిల్లకుండా డైరెక్ట్గా మిసైల్స్ అన్నీ కూడా పక్కా టెక్నాలజీతోని ఆ స్థావరాలను గుర్తించేసిండ్రు. ఇది యుద్ధ నీతి అంటే ఇది తెలుసుకోవాలి, ప్రపంచ దేశాలు ఇది నేర్చుకోవాలి లెక్కకైతే. యాక్చువల్గా ఇక్కడ ఇగో అత్యాధునిక సాంకేతిక సాయంతో గురి చూసి వదిలిన మిసైల్ టెర్రర్ క్యాంపులను పేల్చేశాయి. ఇండియన్ ఆర్మీ దాడులు చేసిన కాసేపటికే సోషల్ మీడియాలో వీడియోలు ప్రత్యక్షమయ్యాయి. పాక్ పౌరులు ఈ దాడులను తమ ఫోన్లలో రికార్డ్ చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశారంటూ ఇగో ఇది ఇక్కడ చూసిరా, మొత్తానికి మొత్తం తునా తునకలు అయిపోయినాయి. నిజంగా చెప్తా ఉన్నా కదా, దేశమంతా ఒక్కసారి ఇట్లా ఆశ్చర్యపోయినరు, ఎట్లా చేసిండ్రు, ఎట్లా జరిగిందని చెప్పి. దాడులను ధృవీకరించిన పాకిస్తాను ధృవీకరించింది, అవు నిజమే, మా మీద బాంబులు వేసిర్రు ఇండియా వాళ్ళు, అయిపోయింది మా పని అని ధృవీకరించారు. ఇండియన్ ఆర్మీ మంగళవారం అర్ధరాత్రి దాటాక పీఓకేలోని కోట్లి, ముజఫరాబాద్, Bahawalpur సహా 9 ప్రాంతాల్లో దాడులు జరిపిందని పాకిస్తాన్ ఆర్మీ ధృవీకరించింది. ఈ అటాక్లో అనేక భవనాలు నేలమట్టాయని తెలిపింది. Pak DGISPR lieutenant general Ahmed Sharif Chaudhry స్పందిస్తూ పాక్లోని కోట్లి, మురిడ్కే, బహవల్పూర్, ముజఫరాబాద్ ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయని తెలిపారు. ఈ దాడుల్లో అనేక మంది గాయపడ్డారని చెప్పారు. ముజఫరాబాద్లోని పవర్ గ్రిడ్ పేల్చేయడంతో కరెంటు పోయి చిమ్మ చీకట్లు అలుముకున్నాయని ముజఫరాబాద్ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారని తెలిపారు. అయితే ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు యాక్టివేషన్ చేసేసారు. ఎట్లా? పీఓకేలోని టెర్రరిస్టు క్యాంపులపై దాడుల నేపథ్యంలో పాక్ ఆర్మీ నుంచి ఎలాంటి ప్రతిదాడులు ఎదురైనా తిప్పికొట్టేందుకు పూర్తి ఏర్పాట్లు చేసినట్టు ఇండియన్ ఆర్మీ వెల్లడించింది. ఇండియా పాక్ బార్డర్ వెంబడి ఉన్న అన్ని ఎయిర్ డిఫెన్స్ యూనిట్లను కూడా యాక్టివేట్ చేసినట్టు తెలిసింది. అన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టారు. ఇక ఇప్పుడు రండ్రా కొడకల్లారా, ఇప్పుడు చూపిస్తాం మేమంటే ఏంటిదో అని చెప్పి మంచిగా వారం 10 రోజుల నుంచి ఆల్రెడీ రక్షణ శాఖ మంత్రితోని, హోంశాఖ మంత్రితోని, అట్లే ఇక్కడ ప్రధానమంత్రితోని మీటింగ్స్ అయిన తర్వాత వాళ్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఈ దేశమంతా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఏదైతే ఉందో దాన్ని మీరు నిజంగా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని చెప్పి వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండ్రు. ఇచ్చిన వెంటనే వాళ్ళు డిసైడ్ అయిపోయి పక్కా టెక్నాలజీతోని కరెక్ట్గా ఆ ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాల మీద మిసైల్స్తోని మొత్తానికి మొత్తం తునాతునకలు చేసి పడేసారు. ఇది జరగాల్సింది, ఇది కావాల్సింది, దీనికోసం ఎదురు చూసారు అందరు కూడా. 12 మంది టెర్రరిస్టులు మృతి అంటూ ఇది 30 మంది. ఇప్పుడున్న లైవ్ అప్డేట్ 30 మంది. ఇది 12 మంది అనేది రాత్రి వీళ్ళు పత్రిక రాసేటానికి, ఇప్పుడున్న లైవ్ అప్డేట్ ఇది 30 మంది. రక్షణ మంత్రిత్వ శాఖ చెప్పింది. ఆపరేషన్ సింధూర్ ఖచ్చితమైన లక్ష్యంతో కూడినదని భారత రక్షణ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అయితే ఇక్కడ పాకిస్తాన్లోని ఏ సైనిక స్థావరం పైన దాడి జరగలేదని పేర్కొంది. టెర్రరిస్టు బేస్లను గుర్తించి దాడి చేశామని చెప్పింది. ఇక్కడ కూడా క్లియర్గా పాకిస్తాన్కు సంబంధించిన సైనిక స్థావరాలు అంటే ఆర్మీకి సంబంధించిన వాళ్ళని ఎక్కడ కూడా ఎవరిని కూడా ఏం డిస్టర్బ్ చేయలే, వాళ్ళని అసలు టచ్ కూడా చేయలేదు. మేము డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు టెర్రరిస్టుల స్థావరాలపైనే దాడి చేసినామని చెప్పి డిసైడ్ ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ విషయంలో భారత్ అత్యంత సంయమనంతో వ్యవహరించిందని తెలిపింది. పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై జరిపిన దాడుల్లో 12 మంది టెర్రరిస్టులు మృతి చెందారని, 55 మంది గాయపడ్డారని భారత ప్రభుత్వం ప్రకటించిందంటూ ఇక్కడ ఇగో టార్గెట్స్ ఏంటియో ఇక్కడ చూడండి ఒకసారి. మురిడ్కేలోని లష్కర్ ఏ తోయిబా హెడ్ క్వార్టర్స్ ఒకటి మన టార్గెట్ పెట్టిన టార్గెట్. మురిడ్కేలో లష్కర్ తోయిబా ఉంది కదా, ఆ లష్కర్ ఏ తోయిబా హెడ్ క్వార్టర్స్ పైన, అట్లే బహావల్పూర్లోని జైషే అహ్మద్ క్యాంపు, ఆ క్యాంపు పైన కూడా టార్గెట్. ఈ రెండు స్థావరాలతో పాటు మొత్తం 9 టెర్రర్ క్యాంపులపై ఇండియన్ ఆర్మీ దాడి చేసిందంటూ ఈ రెండింటిని మెయిన్ టార్గెట్గా పెట్టుకొని పోయింది. దాంతోపాటు ఇంకొక 9 టెర్రర్ టార్గెట్లు ఉన్నాయి. కానీ అయితే ఇక్కడ మాత్రం ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్. ఈ మురిడ్కేలోని లష్కర్ తోయిబా ఏదైతే ఉందో ఆ హెడ్ క్వార్టర్స్, బహావల్పూర్లోని జైషే మహమ్మద్ అనే క్యాంప్ ఏదైతే ఉందో ఈ రెండు క్యాంపుల మీద చేయాలని టార్గెట్ పెట్టింది. దాంతోపాటు ఇంకొక 9 యాడ్ చేసుకుంది. కానీ నిజంగా చెప్తున్నా కదా, ఇలా వాళ్ళకి సమాధానం దొరికినట్టే. వాళ్ళు చేసిన ఆ పనికి, ఆ ఉగ్ర దాడికి వీళ్ళకి సమాధానం ఇచ్చినట్టే, చెప్పలు పాడికే అన్నట్టు చెప్పుతో కొట్టినట్టు వచ్చింది సమాధానం, ఇంకా తిరుగులేదు దీనికి. అందుకే ఇలా మన తమ్నేలు కూడా మా బాలన్న ఏదో పెట్టిండు డైరెక్ట్గా ఉచ్చబోయించారని చెప్పారు డైరెక్ట్గా. నువ్వే నాన్న పెట్టింది, వంశీ పెట్టిండా? త్వరగా ముగిసిపోవాలి, ఇది చాలా బాధాకరం. అక్కడ ఏదో జరుగుతోందని మాకు ముందే తెలుసు. టెర్రరిజంపై ఇండియన్స్ అనేక దశాబ్దాలుగా పోరాడుతున్నారు. ఈ పోరాటం చాలా త్వరగా ముగియాలని నేను ఆశిస్తున్నానని చెప్పి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అంటా ఉన్నాడు. ఇక ఏదైనా సరే తొందరగా జరగాలి, తొందరగా అయిపోవాలి, మాకు ముందే తెలుసు ఇది ఎట్లయినా జరుగుతుందని. అంటే ఇది మన భారతదేశం సత్తా ఏంటిదంటే ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. అసలు మనం ఏం చేయగలుగుతాం, మన దగ్గర ఎంత ఉన్నది, మన సత్తా ఏంది అందరికీ తెలుసు. కాబట్టి ఈవెన్ అమెరికా ప్రెసిడెంట్ కూడా డైరెక్ట్గా ఆ మాట అన్నాడు, ఏదో జరగబోతుందని మాకైతే తెలుసు, ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నుంచి పోరాడుతున్నారు కదా, ఈ పోరాటం తొందరగా ఆగిపోవాలని కోరుకుంటున్నా. అంటే చక్కగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో, ఈ భారతదేశ అంతర్భాగమైనటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ పూర్తిగా ఈ దేశంలో కలుపుకుంటే తప్ప, ఈ దేశంలో అంతర్భాగం చేసుకుంటే తప్ప, వాళ్ళందరినీ అక్కడి నుంచి వెళ్ళగొడితే తప్ప మన కోరిక నెరవేరదు. అదే చివరిదవుతుంది. అప్పటి వరకు పోరాటం మాత్రం కంటిన్యూ అవుతుందని ఈ దేశ ప్రజలంతా అదే మాట అంటున్నారు. సింగిల్ వర్డ్గా వదిలిపెట్టేదే లేదంటా ఉన్నారు. ఇక్కడ ఇగో ఇది చూడండి, ఇది ఒకసారి ఈ ముజఫరాబాద్ ఎక్కడైతే ఉందో ఇక్కడ ఇగో ఇది బహావల్పూర్, పాకిస్తాన్ ఇక్కడ ఉంది. సో ఈ బహావల్పూర్ నుంచి ఇక్కడ Bahawalpur, Muzaffarabad, అట్లే మురిడ్కే, ఈ మూడింటి దగ్గర టార్గెట్ ఇగో 1 2 3 ఇక్కడ టార్గెట్ పెట్టినట్టుగా ఈ పాకిస్తాన్ మ్యాప్కి సంబంధించి ఈ బార్డర్ దగ్గర ఉన్నటువంటి వాటిల్లో కరెక్ట్గా మనోళ్ళు చూసి వేసేసిండ్రు. ఇక తిరుగులేదు ఇక దీనికి. చూడండి ఎంత మంచి విజువల్స్ చూస్తేనైతే ఎంత ఆనందం వేస్తుందో. జనరల్గా యాక్చువల్గా ఇట్లా ఉండొద్దు, అంటే మనుషుల సైకాలజీ హింసను చూసి హే మస్తు చేసిర్రబాయ్ మస్తు చంపిర్రబాయ్ అనే ఫీలింగ్ ఉండకూడదు. కానీ వీళ్ళు చేసినటువంటి ఆ అరాచకం చూసిన తర్వాత మొన్న పహల్గాం దాడిలో జరిగినటువంటి ఆ సీన్లన్నీ చూసిన తర్వాత రక్తమంతా మరుగుతూ ఉంది ప్రజలు. అందుకోసానికే ఇలా దాన్ని చూస్తే ఎవ్వరు కూడా బాధపడతలే. కావాలే కొడుకులకి నిజంగా చేసిర్రు కరెక్ట్గా ఇట్లనే జరగాలి, ఇంకా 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 మొత్తం వాళ్ళందరినీ కథం పట్టించాలని చెప్పి ఇలా దేశ ప్రజలు కోరుకుంటా ఉన్నారు.